నాలుగు వందల యాభై అరవై కోట్లది వన్ టైం సెటిల్మెంట్ అంటే ఆ ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాళ్ళు ప్రయత్నం చేసి రెండు వందల కోట్లకు ఖర్చు సరిపోయే విధంగా తెచ్చారు కాబట్టి దాన్ని మనం ఈ టూ త్రీ మంత్స్లోనే డబ్బులు కట్టేయాలి లేకుండా ల్యాబ్స్ అవుతుంది మన ఫ్యాక్టరీలన్నీ యాక్షన్ అవుతాయి ఆ విధంగా అడ్రస్ ఇచ్చాను కావచ్చు ఇది ఒక గతంలో చాలా దుఃఖం చెప్పి ఫ్యాక్టరీని పనిచేసిన కేసీఆర్ గారు కవిత గారు గవర్నమెంట్ టేక్ ఎక్కువ అని గొప్పలు చెప్పి మరి గవర్నమెంట్ ఎక్కువ చేక ప్రైవేటు వారు షేర్స్లో ఉందంటే నడిపించేదాన్ని క్లోజ్ చేసి ఇప్పటికి సంవత్సరాలు అయిపోయింది

కమిటీ వేసడం జరిగింది కమిటీ శ్రీ శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీ మినిస్టర్గా దాంట్లో నేను కానీ జీవన్ రెడ్డి కానీ ఏదైతే మెదక్ ఎమ్మెల్యే ఉన్నారో వారిని కూడా మెంబర్స్ చేసి ఇంకా ఇతర ఇతర మెంబర్స్ చేస్తే ఉంటాడు గత ఫిఫ్టీన్ డేస్ క్రితము ఆదివారం రోజు ఒక మీటింగ్ పెట్టాము లో టూ డేస్ కింద డిసైడ్ అయింది సభ్యులము కన్సల్ట్ మినిస్టర్ కలిసి ఫ్యాక్టరీలు విజిట్ చేయాలి విజిట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది ఆలోచించి డిసిషన్ తీసుకోవాలన్న ఉద్దేశంతో రేపు ఇరవై నాడు శ్రీధర్ బాబు కానీ నేను కానీ దీవన్ రెడ్డి గారు కానీ కన్సల్ట్ అధికారులు కానీ బోధన వస్తాం బహుశా టూ రైతులు వన్ రైతు అబద్ధి వస్తాం అన్నీ పరిశీలిస్తాం ఎవరైనా మేధావులు రైతులు వస్తే రైతులతో కూడా మాట్లాడదాం తప్పనిసరిగా షుగర్ ఫ్యాక్టరీ ప్రభుత్వ ఆలోచన మీరందరూ బాగుంటుంది అంటే స్టార్ట్ చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి అది అందరం కలిసి ఏం డిసియూషన్ ప్రజలు ఇంజనీర్లు షుగర్ కన్సల్ట్ చేసిన ఆఫీసర్లు కూడా అధికారులు వేసి దానిపై రివ్యూ పెట్టి డిసిషన్ తీసుకోవడానికి సండే వస్తాం